ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను అన్నా ఓ పెద్దన్నా కొద్ది రోజుల బ్రతుకన్నా పెద్ద పెద్ద ఆశలు ఉండొద్దన్నా, మంచి బుద్ధితో బ్రతికితే ఎంతెంతో ముద్దన్నా అంటూ ఒక మంచి పాటను చదువుతున్నాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపించండి, మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా మూఢనమ్మకం లేని ఒక మంచి మాటను చదువుతాను, దయచేసి వినండి. కనిపించని వాళ్లకు కోట్ల కోట్ల ధనం పెట్టి బంగారు కిరీటాలు చేయించొద్దనలేదు. కనిపెంచిన కన్న తల్లి కడుపు కింత గంజి సరిగా పోస్తే కూడా మనకు పుణ్యముంటదంటున్నా. మహానుభావులారా, ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. అన్నా ఓ పెద్దన్నా కొద్ది రోజుల బ్రతకన్నా పెద్ద పెద్ద ఆశలు ఉండొద్దన్నా, మంచి బుద్ధితో బ్రతికితే ఎంతెంతో ముద్దన్నా. అన్నా ఓ పెద్దన్నా డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, కాని నిరుపేదల నాదుకుంటూ డబ్బు సంపాదిస్తే కూడా మనకు పుణ్యముంటదంటున్నా. బ్రతుకు బెత్తడు మోసాలు మోరెడు, జానడంత పొట్ట కొరకు బారడంత ఆశలు, అంతులేని పేరాశలు, పిడికడంత తిండి కొరకు తిరుపతి కొండంత ఆశలు.
ఊరికొరికి సంపాదిస్తే నే చస్తే చివరికి రేగు పండంత కూడా ఆవగింజంత కూడా ఎంటరానే రాదండి. పుట్టేటప్పుడు మనిషి ఏమీ తేనందుకే ఎన్నెన్నో ఆటలు ఆడుతుండు. చచ్చేటప్పుడు మనిషి ఎంత ఏది రానందుకే ఎన్నెన్నో ఆటలు ఆడుతుండు. కానీ మనిషి పుట్టేటప్పుడు ఎంత తెచ్చేదిగా ఉంటే మనిషి చచ్చేటప్పుడు ఎంత వచ్చేదిగా ఉంటే మనిషి ఇంకా ఎన్నెన్ని ఆటలు ఆడుతాడో అంతా దేవుని కెరుక. దేవుణ్ణి మొక్కొద్దని చెప్పలేదు, దేవుణ్ణి మొక్కితే నిన్ను భక్తుడంటారు, నిరుపేదల నాదుకుంటే నిన్నే రాముడంటారు, నిన్నే దేవుడంటారు, నిన్నే మొక్కుతుంటారు. అందుకే పెద్దన్న డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, పేదలను ఆదుకుంటూ డబ్బు సంపాదిస్తే కూడా మనకు పుణ్యముంటదంటున్నా. కోటికి పడుగెత్తాలని గొప్పల కోసం కోట్ల ధనం మట్టిలో పాతి పెట్టి మగ్గిపోయి చెదలు పాలు చేసే కంటే కూ కూటికి కూటికే లేని పేద కడుపుకింత పిడికడంత కూడు పెట్టినా కూడా మనకు పుణ్యముంటదంటున్నా. కోట్లు కోట్లు పెట్టి గుడిని కట్టొద్దని చెప్పలేదు, కూటికే లేని పేద బడి పిల్లలకు బడిని కట్టినా కూడా మనకు పుణ్యముంటదంటున్నా. బిందెలతో కుండలతో పాలాభిషేకాలు చెయ్యొద్దని చెప్పనన్నా, పేద పసిబిడ్డకింత పొట్టగిన్నెడంత పాలు పోసినా కూడా మనకు పుణ్యముంటదంటున్నా.
దేవుణ్ణి మొక్కే దేవుణ్ణి మొక్కే చేతుల కంటే పేద కడుపుకింత పిడికడంత కూడు పెట్టే చేతులే గొప్ప చేతులవునండి. అందుకే డబ్బు సంపాదించొద్దని చెప్పనన్నా, కానీ నిరుపేదల నాదుకుంటూ డబ్బు సంపాదిస్తే కూడా మనకు పుణ్యముంటదంటున్నా. పేదల సేవయే మాధవుని సేవండి. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు.